మనం ఎలక్ట్రిక్ షాప్లోకి వచ్చినాం. ఏం కొందాం అనుకుంటున్నాం? ఫ్యాన్ కొందాం అనుకుంటున్నాం. ఫ్యాన్ ఫ్యాన్ కొని ఈ ఎలక్ట్రిక్ షాప్లో చూడు సామాన్లు ఎట్టున్నాయో. ఎలక్ట్రిక్ షాప్ రే, ఎలక్ట్రిక్ షాప్ ఇది. మనం ఫ్యాన్ కొందాం అనుకున్నా వచ్చినాం, ఫ్యాన్ కొంటాం ఇవాళ. ఎవరు అనవరగాడు కొంటాం ఆడు ఎవరికి సార్కు కొన్నాక మీకు లెక్క ఇచ్చా. ఇదో ఇదే ఎలక్ట్రిక్ షాప్. దీని పేరు ఏంటంటే బయటకు పోయి బోర్డు చూపించా చూడే, పెద్ద హోటల్ ఉంది ఇక్కడ. తర్వాత పేరు ఎలక్ట్రిక్ షాప్. ఎలక్ట్రిక్ షాప్కు దావా లోపలనే కానీ ఇది జరుగుతుందంటే ఇది హైలైట్గా ఉంది. బాగా అది చుట్టూ చూడను చెట్లు చేమలు బాగా అందంగా ఉంది నా ఆట. కాబట్టి ఏడియన్ సబ్స్క్రైబ్ చేసి.